వచ్చేది 2024లో మళ్ళీ ప్రతిపక్షమే చంద్రబాబు నాయుడు గారిని అని భగవంతుడు రాసేశాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వచ్చి మా అందరి గురించి మాట్లాడారు, నా గురించి మాట్లాడారు, అందరి గురించి శాసనసభ్యుల గురించి మాట్లాడారు ఆడికి వచ్చి. కానీ ఆయన మా దగ్గర నుంచి తీసుకున్న శాసనసభ్యులు మాత్రం అంటే పతివ్రతలంట, అద్భుతమైన వాళ్ళంట, కరువులంట, దొంగలంట. ఆహా, చూసేదాని నుంచి ఒక ఆయన సైకిల్ అంటే ఓటనాలంట. ఆయన సత్యహరిశ్చంద్రుడైపోయా, ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ ఆత్మకూరు నియోజకవర్గం కానీ ఏమి చేయకపోయా, ఆయన మాత్రం బాగా సీల్ చేసుకొని ఒక అద్భుతమైన వ్యక్తి కాబట్టి మేము పక్కన చేసుకున్నాం, కొత్త శాసనసభ్యులు దొంగల. చంద్రబాబు నాయుడు అంటే నీ దగ్గర చేస్తే మాత్రం సంసారే, పక్క దగ్గర ఉంటే మాత్రం వ్యవసాయం చేస్తున్నట్ట. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్న శాసనసభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వేసిన ప్రజలకి ఈ రోజు నమ్మకంగా ఈరోజు నిలబడిన శాసనసభ్యులు అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్న, పోటీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు 2014లో కానీ, 19లో కానీ, 24లో కానీ, 29లో కానీ, 34లో కానీ కలవరులు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండే శాసనసభ్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు తెచ్చుకున్న వ్యక్తులు ఎవరైతే వేదిక మీద ఉన్నారో ఎవరు ఏ పక్క ఉంటారో తెలియదు. 2024 పక్కన నీ పక్కన ఉంటారో కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజు నువ్వు వచ్చి నెల్లూరు నగరంలో మా గురించి మాట్లాడుతున్నావంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరొకటి, నిన్న చూసా ఏబిఎన్ లో అనిల్ అలిగి వెళ్ళిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఇది అనిల్ మారుస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వేదిక మీద నేను చెప్తున్నా, రాసుకో బ్రేకింగ్ వేసుకుంటావో రాధాకృష్ణ చెప్తా ఉన్నా. అరే బిడ్డ, అనేక సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, చాలా సార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా, జగనన్న ఏది చెప్తే అదే శిరోధారి అనుకుని భావించే వ్యక్తిని anil kumar yadav. నన్ను పిలిచి ఇక్కడికి వెళ్ళు అంటే శిరస వహించి పోతా జగనన్న కోసం అని చెప్పా. అలాగే ఈరోజు జగనన్న నర్సరావుపేట పొమ్మన్నా పోతా, లేకపోతే ఇంకో దగ్గరికి పొమ్మన్నా పోతా, ఇంకో ఎంపీకన్నా పోతా. 2 సార్లు శాసనసభ్యుడు చేశాడు, మంత్రిని చేశాడు. ఈ రోజు గూడూరులో నిలబడి 10 మంది నా కోసం చప్పట్లు కొట్టినా, నేను ఇంకో ప్రాంతానికి పోయి నా దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకున్నా, నేను చిత్తూరుకి వెళ్ళి ఇంకో మూలకెళ్ళి నా 10 మంది నన్ను గుర్తించినా, లేకపోతే ఎయిర్పోర్ట్ లో నిలబడి సెల్ఫీ తీసుకున్నా, అది అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చలువ, జగన్మోహన్ రెడ్డి గారి ఎవరికి ఏ స్థానం శాశ్వతం కాదు.
2014 ముందు నెల్లూరు నగరం నాది కాదు, అంతకుముందు వేరే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు 14లో నేను వచ్చిన, 19లో నేను వచ్చిన, 2024లో ఏమో భగవంతుడు నన్ను పల్నాడుకి పంపిస్తున్నాడు, పల్నాడు ప్రజలు ఆశీస్సులు ఇస్తారు, అక్కడికి పోతా. ఈ రోజు గొప్పగా ఫీల్ అవుతా. 2 జిల్లాలు దాటి జగనన్న నిన్ను పోన్నాడు అంటే తప్పకుండా జగనన్న భక్తుడిగా, జగనన్న మనిషిగా అక్కడ దీవిస్తాడు, నువ్వు పో అని చెప్పినాను, పోతా. అంతేగాని ఎస్ 15 సంవత్సరాలు ఉన్నాను కాబట్టి అన్నా అంట, లేదు పో అంటాడు. రైట్ పోవడమే. అది నర్సరావుపేట అయినా లేదా ఇంకో ఊరైనా జగనన్న ఖచ్చితంగా గీత గీసేసి పా అంటే పోవటమే. ఇప్పుడు దాకా రాష్ట్రంలో రచ్చ చేసిన, రేపు ఢిల్లీకి పోయి రచ్చ చేస్తా. ఇప్పుడు దాకా జగనన్న కోసం రాష్ట్రంలో కొట్టేసిన ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని పప్పుని ప్యాంటు చొక్కా అయిపోయినా రేపు ఢిల్లీలో ఎక్కువ మొక్కుకోని దేవుణ్ణి. అరే ఆయన రాష్ట్రంలో అంటే మా డబ్బు ఇక్కడే ఢిల్లీ పోయేది, అక్కడ వెళ్తున్నారు మమ్మల్ని అనుకోవాలా? అక్కడ నిండా బిడ్డ నిన్ను నీ అబ్బని నీ కొడుకుని ఇంకెవడైతే నన్ను అన్నాడు. కాబట్టి ఎమ్మెల్యేగా ఉండేవాడిని ఎంపీగా పోతున్నా, ప్రమోషనే. 2 సార్లు శాసనసభ్యుడిగా చేసిన, పోతా ఢిల్లీ పోతా, ఢిల్లీ వాసిన పార్లమెంట్ కూడా చూస్తా చూపిస్తున్నాడు భగవంతుడు. ఆ రూపంలో నాకు ఆశీర్వదించాలనుకుంటానమ్మా. నరసరావుపేట మన జిల్లా వాళ్ళు 2 సార్లు దీవించింది. ఈ జిల్లా నుంచి వచ్చిన ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి నన్ను దీవించింది, ఎంపీ రాజమోహన్ రెడ్డి గారిని దీవించింది, మళ్ళీ బీసీ బిడ్డ anil kumar yadav దీవిస్తుంది. పోతా అక్కడ కూడా 75 సంవత్సరాల తర్వాత ఒక బీసీకి ఇచ్చిన చరిత్ర అది కూడా anil kumar yadav రాసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. ఈ జిల్లాలో 75 సంవత్సరాల తర్వాత మంత్రి ఎవరు అంటే anil kumar yadav. నరసరావుపేట ఎవరు ఫస్ట్ బీసీ ఎంపీ అంటే anil kumar yadav. చరిత్రలో నా పేరున్న విధంగా రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ మాట ఎదురుతాడతా. కాబట్టి మేము ఎవరైనా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు నిలబడిన ప్రతి ఒక్కరూ కూడా అన్న అవసరం, పార్టీ అవసరం, తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శిరసావహించి పోతాం. తప్పకుండా 2024లో మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు. నేనున్నా ఇంకొకడు ఉన్నా ఎమ్మెల్యేలు అవుతాడు. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. నాయకులు ఎవరైతే కొంతమంది జంపులు అవుతున్నారో నిన్ను చూసో నన్ను చూసో ఓట్లు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చూసే అందరికీ కూడా ఓటు. కాబట్టి అదేదో చూసి వాపనుకోనో బలుపనుకోనో పోతే మన అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఎస్ అనుబంధం ఉంటుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక 5-10 సంవత్సరాలు ఉన్నప్పుడు మన కార్యకర్తలతో అటాచ్మెంట్ ఉంటుంది, అనుబంధం ఉంటుంది, రాకుండా ఉండదు నేను చెప్పను. వాళ్ళు కూడా సడన్ గా ఇంకో వ్యక్తిని తెచ్చుకోవాలంటే బాధ ఉంటుంది, ఉండకుండా పో. కానీ పోవాల్సి వచ్చినప్పుడు తప్పకుండా పోతాం, పోవాలా. ఏడు నుంచి ఎంతో మంది తల్లిదండ్రులు వదిలేసి బిడ్డలు అమెరికా కోట్ల మనం పోతుంది పక్క నియోజకవర్గం, పక్క పార్లమెంట్ అనుకోవాలా, అది కూడా ప్రమోషనే, మనకేం డిమోషన్ కాదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి గూడూరు నీలోంచి జగనన్నకి తప్పకుండా పోయినసారి వచ్చిన మెజారిటీ కన్నా కూడా ఎక్కువ రావాలి. మురళని తప్పకుండా మంచి.